Hi, welcome to Suman T V. Hyderabad ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా ఫేవరెట్ డెస్టినేషన్ స్పాట్స్ ఉన్నాయి. అందులోనూ the best place అంటే sanghi temple అని చెప్తారు చాలామంది. అటు ఫ్యామిలీస్ కావచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, కొత్త జంటలు కావచ్చు, చాలామంది ఈ ప్లేస్ని సందర్శించాలని, ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయాలని అనుకుంటారు. అందులో భాగంగా ఒకసారి సుమన్ టీవీ కూడా సంఘి టెంపుల్కి వచ్చింది. అసలు ఈ టెంపుల్ చరిత్ర ఏంటి, అండ్ ఇక్కడ చాలా వరకు షూటింగ్స్ జరుగుతాయి, అండ్ ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, అండ్ కరోనా తర్వాత అసలు టెంపుల్ దగ్గర ఎలా ఉంది పరిస్థితి, అండ్ మొత్తంగా టెంపుల్ టూర్ చేద్దాం, నాతో పాటు రండి. రైట్, మనకి ఎంట్రన్స్లోనే చెకింగ్ పాయింట్ ఉంటుంది. సో ఇక్కడ చాలా స్ట్రిక్ట్ కెమెరాస్ కానీ ఫోన్లు కానీ ఫోటోలు తీయడం కానీ అవన్నీ ఏ అసలు ఏవి కూడా అలౌడ్ ఉండవు. నెక్స్ట్ మనం ఎంటర్ అవగానే ఫస్ట్ మనకి హనుమాన్ టెంపుల్ కనపడుతుంది. సో నా రైట్ సైడ్ కనిపించేదే హనుమాన్ టెంపుల్. చాలా ఎక్కువ స్పేస్, చాలా పెద్ద స్పేస్ ఉంటుంది మనకి sanghi temple అంతా కూడా, ఈ ఏరియా అంతా కూడా. చుట్టుపక్కల కూడా సంఘీ టెక్స్టైల్స్కి సంబంధించి అండ్ అలాగే వీళ్ళకి సంబంధించిన భూములు అండ్ వీళ్ళకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కూడా ఉంటాయి. వాటి గురించి కూడా మాట్లాడదాం. ముందుకైతే హనుమాన్ టెంపుల్కి వెళ్దాం, పదండి. ఫస్ట్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకి హనుమాన్ టెంపుల్ కనపడుతుంది. మొత్తంగా ఈ గుడికి క్షేత్రపాలకుడిగా హనుమాన్ స్వాముల వారు వ్యవహరిస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ నుంచి మెట్ల మార్గం కూడా ఉంటుంది. అలాగే డైరెక్ట్ టెంపుల్ దగ్గర కూడా కారు రోడ్ రూట్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోదాం, పదండి. ఎస్, మనం పైకి వచ్చేసాము. ఇక్కడ ప్రధాన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మనకి రాగానే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఉంటుంది. అండ్ మనకి కుడి పక్కగా శివాలయం ఉంటుంది, అలాగే ఎడం పక్కగా అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. సో ఒకసారి దర్శించుకుందాం లోపలికి వెళ్ళి. ఇక్కడ చాలా చాలా స్పెషల్ అనే చెప్పుకోవాలి. చాలా మంది వస్తూ ఉన్నారు, విజిటర్స్ కావచ్చు, భక్తులు చాలా మంది వస్తూ ఉన్నారు. వెళ్దాం ఒకసారి స్వామివారిని కూడా దర్శించుకుందాం.
సంఘీ టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఫస్ట్ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత మెట్ల మార్గంగా చాలా మంది స్వామివారిని దర్శించుకోవాలనుకుంటారు. ఇక్కడ ఉన్న కొండంతా కూడా పరమానందగిరి. గిరి డైరెక్ట్ గా మనం కారులో డైరెక్ట్ టెంపుల్ దగ్గర వెళ్ళిపోవచ్చు. లేదంటే మొక్కుకున్న వాళ్ళు, మరీ ముఖ్యంగా తమ మొక్కులు చెల్లించుకోవాలనుకున్న వాళ్ళు, ఏదైనా కోరిక ఉంది, మనం ఈ విధంగా స్వామివారి మెట్లెక్కే నిన్ను దర్శించుకుంటామయ్యా అని వెంకటేశ్వర స్వామిని మొక్కుకున్న వాళ్ళు అయితే ఇలా ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్తారు. సో మనం కూడా మెట్లెక్కి పైకి వెళ్దాం రండి. మొత్తంగా మనకి నూట డెబ్బై ఆరు మెట్లండి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ వెళ్ళేదాకా కూడా మనకి one seventy six correct number వస్తాయి. చాలా మంది మోకాళ్లతో ఈ మెట్లు ఎక్కుతారు. అంటే ఇంకా తీరని కోరికలు ఉన్నాయి, ఈ కోరిక నీకే విన్నవించుకుంటున్నాను స్వామి, ఆ కోరిక ఖచ్చితంగా నువ్వు తీర్చాలి అని మొక్కుకున్న వాళ్ళైతే మోకాళ్ల మీద మెట్లు ఎక్కుతారు. కొంతమంది ఒక్కొక్క మెట్టు మెట్టుకి కూడా బొట్లు పెట్టుకుంటూ వెళ్తారు, కొబ్బరికాయలు కొట్టుకుంటూ వెళ్తారు. అండ్ స్పెషల్ డేస్లో అయితే ఇవన్నీ కూడా నిండిపోతాయండి. అండ్ దీపాలు కూడా పెట్టుకుంటూ వెళ్తారు. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు సైడ్లో ఫస్ట్ మనకి దర్శనం ఇచ్చేవి వానరాలే, రిలాక్స్డ్గా కూర్చున్నాయి. సో వాటిని మనం డిస్టర్బ్ చేయొద్దు, మన దారిలో మనం వెళ్ళిపోదాం. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అండి, ఫైవ్ టు టెన్ మినిట్స్లో పైకి వెళ్ళిపోవచ్చు. మెట్ల మార్గంగా రావాలంటే ఇలానే ఎక్కొచ్చు. మొత్తంగా పై వరకు అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ వరకు అయితే మొత్తంగా నూట డెబ్బై ఆరు మెట్లు ఉంటాయండి. చాలా మంది మొక్కుకుని మెట్లెక్కే వస్తామని మొక్కుకున్న వాళ్ళందరూ కూడా ఇలా మెట్ల మార్గం ద్వారానే వెళ్తారు. మనకి కామన్ రోడ్ రూట్ కూడా ఉంటుంది, డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి కార్లో ఆర్ బైక్ లో అక్కడికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇదే ఆలయ ప్రధాన ద్వారం, ఇది సింహద్వారం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు ఇదే మనకి సింహద్వారం. మనకి ఆలయంలోకి రాగానే పెద్ద పెద్ద తలుపులు కనిపిస్తాయి. ఎంత అందంగా ఉంటాయి కదా, మనకి అట్రాక్టివ్గా ఫస్ట్ కనిపించేవి తలుపులే. మనకి sanghi temple ఆర్కిటెక్చర్ కూడా చాలా చాలా అందంగా కనపడుతుంది. మనకి పాత అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆలయాలు ఎలా ఉంటాయో సేమ్ అదే లుక్ మనకి ఈ ఆలయంలో కూడా కనపడుతుంది. మనకి ఎంటర్ అవ్వగానే అంటే లోపలికి ఇంకా మెయిన్ టెంపుల్లోకి వెళ్లే ముందుగా మనకి ఇక్కడ అంటే ఫస్ట్ శంకుస్థాపన చేసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో ఈ ఆలయానికి శంకుస్థాపన జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖున. సంఘీ నగర్గా ఏరియానంతా పిలుస్తారు. సంఘీ వంశస్థులు ఎవరున్నారో వాళ్లే మొత్తంగా ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి విశేషాలు అన్ని కూడా వారే చూసుకుంటారు. వారే ఆలయాలకి వ్యవస్థాపకులుగా ఉన్నారు. ఇక్కడ ఉన్న మట్టి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫొటోస్ అన్నీ కూడా వారికి సంబంధించినవే. శంకుస్థాపన అయినప్పుడు అంటే ఫస్ట్ టెంపుల్ స్టోన్ వేసినప్పుడు ఏ విధంగా ఉందో చూడొచ్చు. చుట్టూ కొండలు ఇప్పుడు ఇంత అందంగా కనపడుతుంది కానీ అప్పుడు అలా ఉండేది. సో అక్కడ మనం చూడొచ్చు జయేంద్ర సరస్వతి స్వాముల వారి చేతుల మీదుగా శిలాశాసనాలు కావచ్చు. ఇక్కడ అంటే ఫస్ట్ పూజ జరిగింది ఇక్కడే. ఆ తర్వాత ఒక్కొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, వెంకటేశ్వర స్వామి కావచ్చు, శివుణ్ణి కావచ్చు, ఇలా ఒక్కొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇంకా మనం నెక్స్ట్ ఎంటర్ అయిపోదాం. ఎస్, sanghi temple లోపలికి వచ్చేసాం మనం. ముందుగా మనకి దర్శనం ఇచ్చేది శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. ఇదే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. మనకి ధ్వజస్తంభం ముందుగా ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ మొక్కుని లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. అయితే మనం ఇటుపక్క చివరిగా మొత్తం ఉపాలయాలు చాలా ఉన్నాయండి. ప్రధాన దైవం అయితే వెంకటేశ్వర స్వామి అండ్ అలాగే మనకి శివ శివుడు. అయితే ఇక్కడ ఫస్ట్ మనం పద్మావతి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది ఆ కార్నర్ నుంచి. సో అక్కడి నుంచి ఫస్ట్ చూద్దాం మొత్తంగా ఆలయం వ్యూ అంతా కూడా ఒకసారి చూద్దాం. నాతో పాటు రండి. అసలు ఒక రకంగా చెప్పాలంటే చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. స్పెషల్ డేస్లో అయితే ఇంకా రద్దీ ఉంటుందేమో కానీ నార్మల్ డేస్లో అయితే మినిమం టు మినిమం ఒక వెయ్యి మంది ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ఇక శని ఆదివారాలు అయితే ప్రత్యేకంగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆలయానికి వస్తూ ఉంటారనే చెప్పుకోవాలి. ఇక్కడ ప్రధానంగా అట్రాక్టివ్గా అందరికీ కనిపించేది వానరాలు. చాలా జాగ్రత్తగా ఉండాలి వాటితో అని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రసాద విక్రయం కూడా ఉంటుంది కాబట్టి అటు లడ్డు స్పెషల్. ఇక్కడ sanghi temple లడ్డు అంటే చాలా స్పెషల్ అంటే పులిహోర. సో ఇవన్నీ అక్కడి నుంచి ఇక్కడికి తీసుకువచ్చే క్రమంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదే పద్మావతి అమ్మవారి ఆలయం. ఇదే పద్మావతి అమ్మవారి ఆలయం. ఇక్కడ నుంచే అమ్మవారిని దర్శించుకుందాం. అండ్ పైనుంచి మాక్సిమం ఇక్కడ పక్క టైం అంటే టైం అండి, మనకి ట్వెల్వ్ థర్టీ కల్లా ఆలయం మనకి క్లోజ్ అవుతుంది. మార్నింగ్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు. అండ్ అలాగే మళ్ళీ లంచ్ టైం తర్వాత మళ్ళీ త్రీ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు. మళ్ళీ నైట్ ఎయిట్ వరకు ఉంటుంది. సో ఇక్కడ నా బ్యాక్ సైడ్ ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ ప్రసాద విక్రయ కేంద్రం. ఇది లడ్డు అండ్ పులిహోర స్పెషల్ అని చెప్పాను కదా, అవి ఇక్కడ చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. చాలా మంది అంటే కేవలం hyderabad వాళ్ళనే కాదు, చుట్టుపక్కల ఊర్లలో ఉండే వాళ్ళు అండ్ పక్క స్టేట్ వాళ్ళు చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకుని వెళ్తూ ఉంటారు. స్పెషల్ ప్లేస్ కదా, అండ్ ఇక్కడ చాలా వరకు షూటింగ్స్ కూడా జరుగుతాయి కదా, ఒక్కసారి చూద్దాం ఆ టెంపుల్ అనే ఆలోచనతో చాలా మంది వెళ్తూ ఉంటారు. ఇది అమ్మవారి టెంపుల్.
మనకి ఇక్కడ పద్మావతి అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ అన్ని కూడా ఉపాలయాలు అని చెప్పాను కదా, దగ్గర దగ్గర మనకి వరుసగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం ఈ టెంపుల్ ఆవరణ మనకి ఆరు ఎకరాల వరకు ఉంటుంది. సో మధ్యలో అంతా చాలా ఖాళీ ప్లేస్ అండి. ఈ మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంది చూసారా, ఇక్కడ షూటింగ్స్కి పర్మిషన్ ఇస్తారన్నమాట ఎక్కువ. సో టెంపుల్స్లో జస్ట్ నమస్కారం పెట్టుకోవడానికి వీటికి ఈ షార్ట్స్ మాత్రమే తీస్తారు. మిగతా ఈ ఖాళీ ప్లేస్ అంతా కూడా మనకి షూటింగ్కి టైం ఇస్తూ ఉంటారు. అండ్ షూటింగ్ అప్పుడు కూడా భక్తులకి ఎలాంటి ఆటంకం అనేది ఏమి ఉండదు. షూటింగ్ షూటింగ్లో జరుగుతాయి, భక్తుల దర్శనాలు భక్త దర్శనాల వరకే ఉంటాయన్నమాట. అండ్ ఇది కళ్యాణ మండపం. ఇక్కడ స్వామివారి ప్రత్యేక దినాల్లో కళ్యాణం జరిపించడం కావచ్చు, బ్రహ్మోత్సవాలప్పుడు ప్రత్యేక పూజలు కావచ్చు, ఉత్సవ మూర్తులను తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్లేస్లోనే ఎగ్జాక్ట్గా మనకి కళ్యాణాలు అవి జరుపుతూ ఉంటారు. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ఒక రెండు అడుగులు ముందుకు వెళ్తే మనకి అష్టలక్ష్మి టెంపుల్ కూడా కనబడుతుంది. ఒక రౌండ్ వేస్తే మనకి కంప్లీట్ ఇక్కడ అంటే అష్టలక్ష్మి టెంపుల్ అనగానే మనం నార్మల్గా నార్మల్గా చూస్తాము మొత్తం అన్ని లక్ష్ములు ఒక దగ్గర. ఇక్కడ ఏంటంటే చుట్టూరు అరేంజ్ చేశారు, చూడడానికి కూడా చాలా అందంగా కనపడుతుంది. ఒక్కొక్కటి కూడా చూద్దాం రండి. ఇక్కడ మనకి అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్ కొంచెం స్పెషల్ గా కనపడుతుంది ఆలయం. ఫస్ట్ మనకి ఆదిలక్ష్మి అమ్మవారు, ఆ తర్వాత సంతాన లక్ష్మి. అంటే చుట్టూ ఒక టెంపుల్ మన రౌండ్ ఎలా వేస్తే ఒక ప్రదక్షిణ, అలా ఒక్కొక్క లక్ష్మీదేవిని దర్శించుకుని మనం వెళ్ళొచ్చు అనమాట. గజలక్ష్మి అమ్మవారు ఇక్కడ, అంటే ఇక్కడ ధనలక్ష్మి అమ్మవారు. సో వరుసగా ధాన్యలక్ష్మి అమ్మవారు. సో అష్టలక్ష్ముల దర్శనం మనకి ఒకే చోట అయిపోతుంది. విద్యాలక్ష్మి అమ్మవారు ఇక్కడ, ఇక్కడ ఐశ్వర్యలక్ష్మి అమ్మవారు, చివరిగా వీరలక్ష్మి అమ్మవారు. సో ఇలా అష్టలక్ష్ముల దర్శనం అయిన వెంటనే చక్కగా మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. చూసారా ఎంత రద్దీ ఉందో. ఇవాళ యాక్చువల్లీ మంగళవారం అయినా కూడా చాలా వరకు భక్తులు వచ్చారు. అండ్ టైం అవుతున్నా కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఈ ప్లేస్కి, ఇక్కడ ఉన్న క్లైమేట్కి ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది చాలా మందికి, చాలా మంది జంటలకి, ఫ్యామిలీస్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి the best and ఒక ఫేవరెట్ డెస్టినేషన్ స్పాట్ అని అంటే sanghi temple అనుకోవచ్చు. సో మనకి లోపల స్వామివారిని ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం ఇవేవి ఎలా ఉండవు కాబట్టి సో మనం జస్ట్ నేను అలా వెళ్ళి దర్శించుకుని అటువైపు వచ్చేస్తాను, పదండి. లోపలికి వచ్చేసాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది మెయిన్ టెంపుల్. అండ్ మనకి ఫస్ట్ ఎదురుగుండా గరుత్మంతుడు కనబడతారు. గరుత్మంతుడి నుంచి మనం స్వామివారిని దర్శించుకోవచ్చు.
చూసారుగా, అసలు స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు చాలా అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళకే అదృష్టం. చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది, ఫొటోస్ అనేవి ఉండవు కాబట్టి. మనం తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారిని చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో అంత ఆనందంగా ఉంటుంది. విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుంది, ద్వారం నిండుగా ఉంటుంది కాబట్టి మనకు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే మెట్ల ద్వారా ద్వారా మనం వచ్చాం కదా, ఈ నూట డెబ్బై ఆరు మెట్లు కూడా మొక్కుకుని మోకాళ్లతో ఎక్కుతూ ఉంటారు చాలా మంది. ఎక్కి సంతానం కోసం, అలాగే వారికి ఏదైనా కోరికలు ఉంటే కనుక ఆ కోరికల కోసం వాటి కోసం వాళ్ళు మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. అవి తీరిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ అదే చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి సంఘీ టెంపుల్లో. సో వెంకటేశ్వర స్వామివారి దర్శనం కూడా అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకా ఉపాలయాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఆ తర్వాత మనకి రాధాకృష్ణుల స్వామివారి ఆలయం ఇది. చిన్నగా భలే అందంగా కనపడుతుంది. మనం ఒకసారి బ్యాక్ సైడ్కి వెళ్ళి చూసినా ఫుల్ సంఘీ ఈ ఏరియా అంతా కూడా మనకు అందంగా గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది. రాధాకృష్ణుల స్వామివారి ఆలయం. ఆ తర్వాత మనకి శ్రీ సీతారామ స్వామివారి ఆలయం. ప్రత్యేకంగా ఇక్కడ వసంత నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి ఈ ఆలయంలో. అది కూడా రాముల వారికి సంబంధించింది కాబట్టి వసంత నవరాత్రుల్లో స్వామివారు చక్కగా వెలిగిపోతూ ఉంటారు. ఉత్సవమూర్తులను ఊరేగించడం, ప్రత్యేక పూజలు చేయటం, ఇవన్నీ కూడా ఆ టైంలో పర్టికులర్గా రాముల వారికి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అసలు ఒక చోటకు వచ్చామంటే అన్ని ఆలయాల దర్శనం అయిపోతుందండి. అందరి దేవుళ్ళకి మనం ఒకసారి పలకరించేయచ్చు, ఒకసారి వారిని కూడా మనం చూడొచ్చు, అంత ఆనందం కలుగుతుంది ఏరియాలో. సో చెప్పాను కదా, ఇది కూడా కొంత ఖాళీ ప్లేస్. ఒక ఆలయం నుంచి ఇంకో ఆలయం వెళ్ళడానికి కొన్ని ఈ ఖాళీ ప్లేస్లోనే ఎక్కువగా షూటింగ్స్కి పర్మిషన్ ఇస్తూ ఉంటారు. అందరికీ తెలిసే ఉంటే చాలా షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. పవిత్ర బంధం సినిమాలో సౌందర్య ఏవైతే మెట్లు ఎక్కుతారో చూసారా, అది సంఘీ టెంపులే. అండ్ చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి మనకి షూటింగ్కి. ఇప్పుడు కూడా చాలా వరకు కొత్త కొత్త సినిమాలు కూడా చాలా షూటింగ్లు జరుగుతున్నాయి. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అలాగే నాగేశ్వరరావు గారు కావచ్చు, చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ, చాలా మంది సినిమాలు కూడా ఇక్కడ జరిగాయి. అండ్ మనకి ఇక్కడ శివాలయానికి వెళ్లే ముందు మనకి ఇక్కడ గణపతి దర్శనం అనమాట. సో గణపతి నవరాత్రులు కూడా ఘనంగా జరుగుతాయి ఇక్కడ. అండ్ మనం ఒక్క అడుగు ముందుకు వేస్తే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య షష్ఠి అయితే చాలా చాలా స్పెషల్ అండి. ఇక్కడ సంతానం కోసం వచ్చే వాళ్ళు చాలా మంది ఇక్కడికి వచ్చి స్వామివారిని వేడుకుంటారు. మళ్ళీ సంతానంతో రావటం, వాళ్ళు మొక్కులు చెల్లించుకోవడం కూడా మనం చూస్తూ ఉంటాము. అండ్ మిగతా అంతా కూడా ఖాళీ ప్లేస్. ఇప్పుడు కనపడుతున్న ఇవన్నీ కూడా బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేశారు. ఉత్సవాలు జరిగాయి చాలా ఘనంగా ఇవన్నీ. అండ్ నెక్స్ట్ మనం ఇంకా శివాలయంలోకి వెళ్ళిపోవచ్చు, పదండి. ఇక మనం వచ్చాము శివాలయంలోకి. దర్శనం అయ్యే అదృష్టం ఉంది మనకి, ఇంకా తెరచే ఉంది ఆలయం. ఇక్కడ కొలువైన స్వాముల వారు రామలింగేశ్వర స్వామి వారు. ప్రత్యేకంగా నాకు చెప్పాను కదా, కొన్ని కొన్ని కోరికలు, తీరని కోరికలు ఏమైనా ఉన్నాయంటే ఒకసారి స్వామివారికి విన్నవించుకుంటే ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కోరికలు తీరిన తర్వాత మళ్ళీ చాలా మంది భక్తులు వచ్చి మళ్ళీ స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. అండ్ అలాగే అమ్మవారి ఇక్కడ కమలాంబికాదేవి, కమలాంబికాదేవి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి ఉత్సవమూర్తులు ప్రత్యేకంగా కార్తీక మాసంలో మహాశివుడికి ఇక్కడ పూజలు, వివిధ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. చాలా స్పెషల్ డేస్ ఇవి మనకి. జనవరి ఫస్ట్ అయితే ఇది స్పెషల్ అని చెప్పుకోవాలి. ఎక్కడెక్కడ వాళ్ళు ఎప్పుడో చాలా సంవత్సరాలు అయింది కదా ఒకసారి దర్శించుకుందాం అన్న భాగంతో ఒకసారి చూద్దాం ఈ ప్లేస్ అన్న ఉద్దేశంతో జనవరి ఫస్ట్న చాలా మంది వస్తారు. చాలా రద్దీగా ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ కూడా వాహనాలు అంటే మనకి ఉత్సవం టైంలో ప్రత్యేకించి కార్తీక మాసాల్లో స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగించడానికి ఇవే వాహనాలు, నంది వాహనం వాడుతూ ఉంటారు అనమాట. అండ్ ఇక్కడ నుంచి అండ్ కార్నర్లో మనం చూస్తే మనకి అక్కడ నవగ్రహాలు కూడా కనబడుతుంటాయి. చాలా మంది ప్రదక్షిణాలు చేయడం ఇవన్నీ. అండ్ ఇక్కడ ఇంకొక స్పెషల్ ప్లేసెస్ కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. మనకటు పద్మావతి అమ్మవారి ఆలయం దగ్గర కావచ్చు అండ్ అలాగే శివాలయానికి ఎదురుకుండా మనకి వ్యూ చూడడానికి ఒక మంచి ప్లేస్ అండి. పెద్ద డోర్స్ అరేంజ్ చేశారు. అండ్ ఆ డోర్స్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి మనకి వ్యూ చూడొచ్చు. జస్ట్ వావ్ అంతే, ఇక అంతకన్నా మాటలు లేవనే చెప్పాలండి. ఎంత బాగుంది. ఇటు నుంచి మనకి ఒక పక్కంతా కూడా రామోజీ ఫిల్మ్ సిటీ ఏరియా కాబట్టి అండ్ పక్కంతా చక్కగా గ్రీనరీ కొండలు కనబడతాయి. ఓన్లీ మనకి సంఘి ఏరియా అంటే ఈ కొండని కూడా పరమానందగిరి అంటారండి. వచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషంగా ఇక్కడ వెనుదిరిగి వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ పరమానందగిరి మొత్తం అంతా కూడా ఇక్కడ కంప్లీట్ ఫ్లవర్స్ చూడొచ్చు ఒక పక్కంతా. అండ్ ఇది కూడా ఇదేంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఒకవైపుగా మెట్ల మార్గం అయితే ఇంకొకటి మనకి కొండ దిగిపోవడం అంటే ఘాట్ రోడ్ లాగా దిగి వెళ్ళిపోవటానికి మనకి ఇక్కడ బైక్స్ మీద వచ్చే వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి రావచ్చు. లేదు మొక్కులు చెల్లించుకోవాలనుకున్న వాళ్ళు చక్కగా మెట్లెక్కి వస్తూ ఉంటారు అన్నమాట. ఇదే వ్యూ చూడడానికి చాలా అందమైన ప్లేస్ అండి. ఎంత బాగుందో చూడండి ఇక్కడ నుంచి. బా సాయంత్రం అయితే ఇంకా మనకి కాసేపు ఇక్కడే ఉండిపోలేమో అనిపిస్తుంది, అలాంటి వాతావరణం ఇక్కడ చెప్పాలంటే. రైట్, సో ఒకసారి టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా చూద్దాం. సంఘీకి సంబంధించి అంటే ఇక్కడ ఓన్లీ టెంపులే మనకి ఐదారు ఎకరాలు ఉంటుంది. అండ్ మిగతా అంతా కూడా ఇక్కడ ఉన్న ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ క్వార్టర్స్ అరేంజ్ చేశారు. అండ్ అలాగే ఆఫీసెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి పక్క కనపడతాయి. ఒకసారి రండి చూద్దాం. సో మనకి టెంపుల్కి టెంపుల్కి మధ్య ఏదైతే గ్యాప్ కనపడుతుందో ఇక్కడ మనకి ప్రధానంగా షూటింగ్స్కి పర్మిషన్ ఇస్తారు. అప్పటి చాలా షూటింగ్స్ అండి. ఒక రకంగా చెప్పాలంటే పవిత్ర బంధన్ సినిమా దగ్గర నుంచి చాలా చాలా సినిమా షూటింగ్స్ ఇక్కడే జరిగాయి. ప్రేమకు వేళాయరా ఈ సినిమాలో సౌందర్య గారి స్పెషల్ సాంగ్ ఏదైతే ఉందో మీరు మళ్ళీ మళ్ళీ చూసి చూడొచ్చు. ఇప్పుడు కూడా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఇదే టెంపుల్ అని చెప్పి. ఏమంటో శ్రీవారు సినిమా కావచ్చు, తాజాగా మనకి అల్లరి నరేష్, చందన బ్రదర్స్, బొమ్మనా సిస్టర్స్, ఇందులో శ్రీరామదాసుగా అల్లరి నరేష్ చేసినవి ఇవన్నీ కూడా ఇక్కడ జరిగిన షూటింగ్సే. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి కొంత ప్లేస్ ఉంది, చూపిస్తారండి. గ్రీనరీ sanghi temple చుట్టూ ఉన్నటువంటి గ్రీనరీ నిజంగా చూడాల్సిందే, మాటలు సరిపోవు. అండ్ మధ్యలో కనపడుతున్నటువంటి ఈ వానరాలండి, చెప్పాక జాగ్రత్తగా ఉండాలని, కానీ ఎంత ముద్దుగా అందంగా కనబడుతున్నాయో. చక్కగా వాళ్ళ బేబీని ఎత్తుకుని ఉంది. వాడు ఏంటంటే ప్రసాదం తీసుకువెళ్ళేటప్పుడు కూడా మనం చాలా కేర్ఫుల్గా తీసుకురావాలి. వీటి కోసం అండి కొంత వేసినా కూడా మనం కొంత కేర్నెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి మనం. ఎందుకంటే మేబీ వాటి భయం వాటిది, మన భయం మనది. సో దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయను, కానీ ఇక్కడ చాలా వరకు దగ్గర దగ్గర ఇన్ని ఉన్నాయని కౌంట్ కూడా మనం చెప్పలేము, అన్ని ఉంటాయి.
వచ్చిన వాళ్ళకి ఏం హాని చెయ్యవు, కానీ వాటి సేఫ్టీ అవి చూసుకుంటాయి. చూడడానికి పిల్లలు కావచ్చు, మనమైనా కాసేపు మంకీస్ వచ్చాయని కొంచెం ఆనందపడతాం, ఎంజాయ్ చేస్తాం కదా. ఎస్, ఇక్కడి నుంచి కనపడుతున్న అన్నీ కూడా ఇది మొత్తం సంఘీ నగర్ అని పిలువబడేటువంటి ఏరియా అండి ఇది. సో మనం చూస్తున్న ఈ షెడ్స్ ఏవైతే ఇవన్నీ కూడా సంఘీకి సంబంధించినవి, ఇండస్ట్రీస్ అండ్ అలాగే టెక్స్టైల్స్. పంతొమ్మిది వందల తొంభై నుంచి, అంటే ఇంకా ముందు ఎనభై సంవత్సరాల నుంచి కూడా నైన్టీన్ ఎయిటీస్ నుంచి ఇక్కడ ఇండస్ట్రీస్ నడుపుతూ ఉన్నారు. సో ఇప్పుడు కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ అందులో వర్క్ చేస్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా సంఘీ టెంపుల్లో వర్క్ చేసే వాళ్ళు, సంఘీ ఇండస్ట్రీస్కి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇక్కడ క్వార్టర్స్ అరేంజ్ చేశారు. ఇక్కడ అయ్యగారులు, అర్చకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంప్లీట్గా ఇక్కడ క్వార్టర్స్ ఉన్నాయి, అక్కడే వాళ్ళు ఉంటారు. నిత్యం ఏ పూజలు జరుగుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళు ఇక్కడి నుంచే రావటం, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి చక్కగా వాళ్ళకి స్కూల్ కూడా, స్కూలింగ్ అంతా కూడా సంఘీ సంబంధించిన వారే చూసుకుంటారు. సో మొత్తంగా ఇది Sanghi temple tour. Very special అనుకున్నాం, అంటే ఎప్పుడో చేద్దాం అనుకున్నాం, బట్ చాలా డిలే అయింది. కానీ ఇప్పుడు దర్శించుకోవటం, మీ అందరికీ చూపించడం వెరీ వెరీ హ్యాపీ. చాలా మంచి ప్లేస్, ఇంకా ఎవరు చూడలేదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా వచ్చి చూడండి. మంచి హాలిడే డెస్టినేషన్ స్పాట్ ఇది. అండ్ దాంతోపాటుగా అటు దైవ దర్శనం అవుతుంది, హాయిగా ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేసిన వాళ్ళం అవుతాం. ఒకసారి వచ్చామంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా రావాలనిపిస్తుంది. సో ఇది ఇంకా మీకు పూర్తి వివరాలు కావాలంటే చక్కగా ఆలయానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్పెషల్ డేస్లో వస్తే ఇంకా చక్కగా గుడిని ఇంకాస్త అందంగా అలంకరిస్తారు. ఒకసారి అవుట్లుక్ చూసేయండి మీరు, చాలా బాగుంటుంది.